నమస్తే అన్న, అందరికీ నమస్కారం. వెదర్ చూస్తే చాలా చల్లగా ఉంది. అయినా చలికాలంలో కూడా మనం చూసుకుంటే మజ్జిగ బాటలు అయితే చాలా ఫేమస్ అన్నమాట. కడపలోని సంధ్యా సర్కిల్లో ఉన్న గణేష్ కూల్ డ్రింక్ షాప్ అని అయితే ఉంది. సంధ్యా సర్కిల్కు ఎదురుగా మనం చూసుకుంటే చూడండి, ఈ యొక్క గణేష్ కూల్ డ్రింక్స్ ఏదైతే ఉందో అక్కడైతే హాఫ్ లీటర్ బాటిల్ వచ్చేసి ఇరవై ఐదు రూపాయలు. జీలకర్ర ఉప్పు అన్నీ వేసి అయితే ఇస్తారు. ఒకవేళ మనకు మజ్జిగలో జీలకర్ర ఉప్పు తక్కువ ఉన్నా సరే ఆ అన్న అయితే మళ్ళీ మనకు సపరేట్గా స్పూన్ ద్వారా అయితే మజ్జిగలో జీలకర్ర అలాగే సాల్ట్ వేసిస్తాడు. ఇవి తాగడం వల్ల అరుగుదల కూడా అవుతూ ఉంది. చలికాలమైనా సరే కానీ ఆదివారం కూడా సేల్స్ బాగా జరుగుతూ ఉన్నాయి. ఎవరైనా ఇక్కడ మజ్జిగ తాగి ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. నేను చాలాసార్లు తాగాను. నిజంగా మజ్జిగ చిక్కగా మరియు అలాగే టేస్ట్గా కూడా ఉంటుంది. అలాగే నేను ఇప్పుడు తాగి మళ్ళీ టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. చాలా రోజుల తర్వాత తాగుతూ ఉన్నాను నేనైతే. మొత్తం చూడండి, అడుగున కూడా జీలకర్ర ఉప్పు అయితే ఉంది. మనకు కావాలనుకుంటే మళ్ళీ ఆయన కూడా యాడ్ చేస్తాడనమాట. ఎవరైనా ఇక్కడ మజ్జిగ తాగి ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే కడపలోని మంచి మంచి ఫుడ్ ప్లేసెస్ ఏవి ఉన్నాయో అవన్నీ మీకైతే తెలియజేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.